పచ్చిమిరపకాయ టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ లోపు పల్లీలు తీసుకొని లైట్గా ఇట్లా వేయించేసుకున్నాను. లైట్గా వేయించేసుకొని ఇది పొట్టు తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను హండ్రెడ్ గ్రామ్స్. అంటే ఇలా కట్ చేస్తే మనకి ముఖం మీద పడకుండా పేలకుండా ఉంటుంది మిర్చి, అందుకని ఇలా రెండు సకాలు చేస్తున్నాను. వీటిలో నూనె వేసుకున్నాం. పచ్చిమిరపకాయలని బాగా వేయించుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకొని పల్లీని కూడా ఇట్లా వేయించి పెట్టుకోవాలి. దానికి ఒక పావు కిలో టమాటా, వీటిని కొంచెం ఈ ముందు తీసేసి కట్ చేసుకొని దాంట్లో వేసేసుకున్నామండి. ఈ మిర్చిలోనే మనము ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్నాం టమాటాలు టమాటాలు తినేసి ఈ చట్నీ రైస్లో బాగుంటుంది, దోశలో బాగుంటుంది, వడలోకి బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుందండి. ఇది కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు కూడా దీంట్లో వేసేసుకుంటే మగ్గిపోతుంది టమాటాలు. వేసేసి దీన్ని మంచిగా మగ్గబెట్టేసుకున్నాము. అంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసాం. దగ్గరకు వచ్చేసింది కదా, ఏగిపోయింది కదా, దానికి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాము. చిన్నులపాయ ఒక చిన్న చిన్నులపాయ తీసుకున్నాను.
చిన్న బెల్లం ముక్క. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసేసి మిక్సీ పట్టిన తర్వాత పోపు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ చట్నీ కోసం పల్లీలు ఎంచి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీల్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. అదేవిధంగా చిన్నుల్లిపాయలు కూడా దీనిలో వేసుకుంటాం. దీన్ని ఇట్లా పొడి వచ్చేసింది కదా. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, బెల్లం ముక్క, ఉప్పు, కొత్తిమీర అన్నీ వేసేసానండి. అన్నీ కలిపేసేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదండి ఇట్లా వచ్చేసింది చట్నీ. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. నెక్స్ట్ బెండకాయ ఫ్రైకి ఫస్ట్ పోపు పెట్టేసుకుందాము. ఒక మిర్చి, కొన్ని పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఆనియన్, చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నమాట, రెండు వెల్లుల్లి, దీన్ని ఫ్రై చేసేసి దాంట్లో కొద్దిగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, చిటికెడు పసుపు, అన్ని దగ్గరకు వేసేసి ఆనియన్ వేగిపోయిందండి. అన్ని పప్పు కూడా మంచిగా వేగింది. ఇప్పుడు మనం బెండకాయ వేసాం. ఆల్రెడీ పల్లీలు కూడా నేను వేయించి పెట్టుకున్న పల్లీలే వేసాను. మరి చట్నీలో వేయించాను కదండి, అది కొంచెం మిగిలితే అది దీంట్లో వేసేస్తాను నేను.
ఇలా మగ్గ పెట్టేసుకొని దగ్గర తీసుకొని దించేస్తాం బెండకాయ ఫ్రై. బెండకాయ రెడీ అయిపోయిందండి. లైట్గా కారం వేసుకొని దించేస్తాం. బెండకాయ ఫ్రై రెడీ.